ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. మోసంతో సంపాదించింది ఏది అక్కరకు రాదు అంటున్నాడు క్షేమేంద్ర మహాకవి తాను రచించిన చారుచర్య శతక వాంగ్మయం ద్వారా. దంభారంభోద్ధతం ధర్మం నాచరేదంత నిష్ఫలం బ్రాహ్మణ్యదంభలబ్ధాస్త్ర విద్యా కర్ణస్య నిష్ఫల. ఈ శ్లోకమునకు గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన ఛందోబద్ధమైన పద్యానువాదం ఇది. వంచనమున ధర్మ సంచయం మది వద్దు, తుట్టతుదకు ఫలము గెట్టుదాన బ్రాహ్మణుండనంచు బడసిన యస్త్రాళి వలన గర్ణుకేమి ఫలము గలిగే. ధర్మమును ధర్మ మార్గంలోనే సంపాదించాలి. ధర్మము తప్పి పురుషార్థాలు సాధించాలి అనుకోవడమే తప్పు. అలా చేస్తే భంగపాటే ఎదురవుతుంది. మోసంతో సంపాదించేవి ఏవి కూడా అక్కరకు రావు. అవి విద్యలైనా సంపదలైనా సరే. కర్ణుడు బ్రాహ్మణ కులానికి చెందిన వాడినని పరశురాముడిని మోసం చేసి శస్త్రాస్త్ర విద్యలు నేర్చుకున్నంత మాత్రాన ఏం ఒరిగింది? అవి అవసరానికి పనికి రాకుండా పోతాయని గురువు శాపం మిగిలింది. విద్య నేర్చుకోవడం విద్యార్థికి ధర్మమే, కానీ గురువులను వంచించి నేర్చుకోవడం ధర్మాతిక్రమమే అవుతుంది. కనుక అర్థ కామ సాధనలో ధర్మమే ప్రధానంగా ఉండాలి. అది మోక్ష మార్గం అవుతుంది. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.